Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత నైన్ ఇయర్స్గా నేను నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీకు లాస్ట్లో కొన్ని వర్కింగ్ సమ్స్ అనేవి హోంవర్క్ కింద అయితే ఇవ్వటం జరుగుతుంది. వాటికైతే ఆన్సర్ చేసి కామెంట్ అయితే చేయండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్స్ అయితే చేయండి, ఓకేనా? అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరైతే నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైన్ అవుతుంటారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి చాలా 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 హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఇది చేయండి. మీ దగ్గర నుంచి ఈ కాస్త ఎంకరేజ్మెంట్ అనేది మాకు లభించినట్లయితే ఇలాంటి వీడియోస్ అనేవి ఇంకా ఎక్కువగా తీసుకొని రాగలుగుతాం అనమాట. సో తప్పకుండా మీ దగ్గర నుంచి ఆ సపోర్ట్ అయితే మాకు ఇవ్వగలుగుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం చూసుకున్నట్లయితే డే సెవెన్కి అయితే మనం రావడం జరిగింది. ఆల్రెడీ మనం ఫార్టీ డేస్ ఛాలెంజ్ అనేది ఏది ఉందో ఈ ఫార్టీ డేస్ ఛాలెంజ్లో మనం ఎవ్రీడే స్టూడెంట్స్కి so everyday examinations, online examinations at that same time మనకి కొన్ని పీడిఎఫ్ ఫైల్స్ కూడా మనకి ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఫార్టీ డేస్ ఈ దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి ఎవ్రీడే కూడా ఒక్కొక్క లెసన్ తీసుకొని అందులో ఏ టాపిక్స్ అనేవి ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది చూసుకొని సో టోటల్గా వాటికి సంబంధించి ఒక ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఫార్టీ డేస్ మనకి ఫార్టీ ఎగ్జామినేషన్స్ అనేవి తప్పకుండా ఉంటాయి. అట్ that same time ఒక్కొక్క లెసన్స్కి మనకి త్రీ ఫోర్ ఎగ్జామినేషన్స్ కూడా మనం కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా ఈ ఫార్టీ డేస్లో మనం వన్ ఫిఫ్టీ ప్లస్ ఎగ్జామినేషన్స్ అయితే మ్యాక్సిమం మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో మీకు గ్రాండ్ టెస్ట్స్ ఉంటాయి, లెసన్ వైజ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, అలాగే రివిజన్ ఎగ్జామినేషన్స్ కూడా మనం కండక్ట్ చేస్తుంటాం. కాబట్టి ఫైనల్ ఎగ్జామినేషన్లో మీరు మంచిగా అటెండ్ చేయడానికి, అలాగే నవోదయాలు సీట్ సంపాదించడానికి ఏదైతే ఈ ఫార్టీ డేస్ సెషన్ ఉంటుందో హండ్రెడ్ పర్సెంటేజ్ మీకైతే యూజ్ అవుతుందండి. సో ఆ ఉద్దేశంతో తీసుకొని రావటం అయితే జరుగుతుంది, ఓకేనా? అసలు ఈ ఫార్టీ డేస్ ఛాలెంజ్ అనేది దేనికోసం అంటే ఆల్రెడీ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అవుతుంది. అట్ that same time ఇప్పటి నుంచే ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవ్వాలి, సో ఇంతవరకు మేమేం సరిగా ప్రిపేర్ అవ్వ ప్రిపేర్ అవ్వలేదు అనుకున్న స్టూడెంట్స్ కూడా ఏవైతే ఎగ్జామినేషన్ సెషన్ ఉంటుంది చాలా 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 యూజ్ అవుతుంది, ఓకేనా? ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్కే మీకు వీడియో అయితే రావటం జరుగుతుంది. అట్ that same time అదే రోజు మీకు ఏంటంటే దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేవి ఏవేవి ఉంటాయి అవన్నీ కూడా మీకు మొత్తం మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట ఆ రోజు చెప్పబడిన లెసన్ పైన. At that same time every ten డేస్కి మీకు సో రివిజన్ ఎగ్జామినేషన్ అయితే మనం కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో వీలైనంత వరకు మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. దయచేసి ఎవరైతే అటెండ్ అవుతున్నారో, చాలా తక్కువ మంది స్టూడెంట్స్ అటెండ్ అవుతున్నారు కాబట్టి సో అందరూ కూడా వీడియోస్ లైక్ చేసినట్లయితే మాకు కాస్త ఎంకరేజ్డ్గా ఉంటుంది. సో దయచేసి ఇదైతే చేయండి, ఓకేనా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, ఓకేనా? సో డే సెవెన్కి సంబంధించి మనం తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఈ ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నుంచి మనం ఏ ఏ టాపిక్స్ అనేవి ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో అంతకన్నా ముందుగా మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే, మనం మన Annapurna Academy నుంచి జనవరి టెన్త్న మనం నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి పన్నెండు నెలలకు సంబంధించి లాంగ్ టర్మ్ కోచింగ్ అయితే మనం లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో మనకి ఏదైతే సైనిక్ స్కూల్ ఉంటో సైనిక్ స్కూల్కి థౌజండ్ ప్లస్ వీడియో సెషన్స్ అలాగే నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా మేము కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి కంప్లీట్గా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. అట్ that same time ఏదైతే నవోదయ ఉంటుందో దానికి కూడా మీకు seven hundred plus video sessions అలాగే నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్, మెటీరియల్స్ మొత్తం అన్నీ కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు నెంబర్ ఆఫ్ గైడెన్స్ క్లాసెస్ కూడా మీకు మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది మనకి జనవరి టెన్త్ నుంచి మీకు లాంగ్ టర్మ్ కోచింగ్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి సో నెక్స్ట్ ఇయర్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైతే నవోదయ సైనిక్ స్కూల్ కోసం ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ గురించి మనం చూసుకున్నట్లయితే, so first of all factors and multiples అంటే ఏమిటనేది సో ఫస్ట్ మనం తెలుసుకోవాలన్నమాట. సో గాయస్, ఇప్పటి వరకు మనకి ఏదైతే మ్యాథ్స్ కానీ మెంటల్ ఎబిలిటీ కానీ మనం నేర్చుకోవడం జరిగిందో అవి మనకి ఏదైతే నవోదయకి మీరు ప్రిపేర్ అవుతున్నారో జస్ట్ బేసిక్స్ అన్నమాట. ఈ ఫ్యాక్టర్స్ వరకు కూడా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ కిందగానే తీర్చుకో తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడి నుంచి మనకి ఏవైతే లెసన్స్ వస్తాయో అవన్నీ కూడా కాస్త టఫ్గా ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బేసిక్స్ ఎవరైతే పర్ఫెక్ట్ గా ప్రాక్టీస్ అనేది అవుతారో వాళ్ళు తర్వాత వచ్చే లెసన్స్ అనేవి చాలా ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ సంబంధించి టాపిక్స్ అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫిల్టర్ చేసినట్లయితే ఎయిట్ టాపిక్స్ అనేవి ఇక్కడ నుంచి మనం సో రివిజన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో గైస్, చాలా మంది స్టూడెంట్స్ కి so first of all factors and multiples అంటే ఏమిటో తెలియదు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ మనం ఫ్యాక్టర్స్ అంటే ఏమిటి, మల్టిపుల్స్ అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే సో టూ త్రీ జర్ ఏమొచ్చింది మనకి సిక్స్ అనేది రావటం జరిగింది. సో ఇక్కడ మనం క్లియర్ గా మనం మెన్షన్ చేసినట్లయితే సో ఇప్పుడు ఏదైతే సిక్స్ అనే నెంబర్ ఉందో ఈ సిక్స్ అనే నెంబర్ కి ఈ త్రీ అండ్ టూ ఈ రెండు కూడా మనకి ఏమవుతాయమ్మా, సో ఫ్యాక్టర్స్ అనేవి అవ్వటం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇవేమవుతాయి మనకి సిక్స్ కి సో ఫ్యాక్టర్స్ అనేవి అవ్వటం జరుగుతాయి. ఓకేనా? సో క్లియర్ మీకు అర్థమవుతుందా? సో మల్టిపుల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఏమీ లేదు, మల్టిపుల్ మల్టిపుల్స్ అంటే టేబుల్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ టూ తీసుకున్నట్లయితే టూతో వచ్చేవన్నీ కూడా మనకి టూ వన్ జర్ అంటే ఒక న్యాచురల్ నెంబర్ని టూతో మల్టిప్లై చేసేటప్పుడు వచ్చే ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మల్టిపుల్స్ అనేవి అవుతాయి. For example two one జర్ two, two two జర్ four, ఓకేనా, టూ త్రీ జర్ సిక్స్, సో ఇలా మనం ఈ న్యాచురల్ నెంబర్స్ని టూతో మనం మల్టిప్లై చేసేటప్పుడు ఏవైతే మనకి ఆన్సర్స్ అనేవి రావటం జరుగుతాయో ఇవన్నీ కూడా మనకి ఏమవుతాయమ్మా, సో మల్టిపుల్స్ అనేవి అవటం అయితే జరుగుతుందన్నమాట. సో గాయస్ క్లియర్గా అర్థమైంది కదమ్మా. ఎప్పుడైతే మనకి ఒక టేబుల్ అనేది నార్మల్గా మనం మైండ్లోకి తీసుకునేటప్పుడు సో ఇక్కడ మనకి ఏదైతే right side is equal to అవతల సైడ్ ఏదైతే రైట్ సైడ్ ఉంటుందో ఆ రైట్ సైడ్కి ఇవతల వైపు ఉండే నెంబర్స్ అనేవి సో ఆ నెంబర్ యొక్క ఫ్యాక్టర్స్ అనేవి అవుతాయి. ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం టూ తీసుకున్నట్లయితే టూకి ఈ వన్ అండ్ టూ రెండు కూడా ఫ్యాక్టర్స్ అనేవి అవుతాయి. ఈ ఫోర్కి తీసుకున్నట్లయితే ఈ రెండు కూడా మనకి ఫ్యాక్టర్స్ అవుతాయి. సిక్స్కి మనకి రెండు ఫ్యాక్టర్స్ అనేవి అవుతాయి అన్నమాట. ఓకేనా. అదే మల్టిపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకి ఏమవుతాయంటే ఈ టూ అనే నెంబర్ని సో న్యాచురల్ నెంబర్స్తో మనకి మల్టిప్లై చేసేటప్పుడు వచ్చే ఆన్సర్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవన్నీ మనం తీసుకునే గివెన్ నెంబర్స్ యొక్క మల్టిపుల్స్ అనేవి అవుతాయి. ఈ చిన్నది డిఫరెన్స్ అనమాట. ఈ చిన్న డిఫరెన్స్ అనేది మనం పట్టుకున్నట్లయితే సో ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ సంబంధించి సో కంప్లీట్గా ఎయిట్ ఏవైతే ఉంటాయో ఈ ఎయిట్ మోడల్స్ కూడా ఓకేనా సో కంప్లీట్గా మనం చాలా ఈజీగా మనం చేసేయగలుగుతాం. ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిఫరెన్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మైండ్లో పర్ఫెక్ట్గా ఉండి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్లియర్గా ప్రతి ఒక్క స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఫస్ట్ బేసిక్స్ కింద ఒక ట్వంటీ టేబుల్స్ ప్రతి ఒక్కరికి రావాలని చెప్తూ ఉంటానండి. సో ఈ ట్వంటీ టేబుల్స్ వచ్చినట్లయితే ఫ్యాక్టర్స్ అసలు నథింగ్ అనమాట, చాలా ఈజీగా చేసేవచ్చు, అసలు వాటి గురించి మనం ఆలోచించవలసిన అవసరం కూడా ఉండదు. సో ఇంతకు మించి మనకి ఏంటంటే నవోదయ కానీ సైనిక్ స్కూల్కి సంబంధించి సో పెద్దగా ఇచ్చే సమ్స్ అనేవి ఏవి ఉండవు అనమాట. సో జస్ట్ ఏదైతే ఈ డిఫరెన్స్ ఉంటుందో ఈ డిఫరెన్స్ అనేది మనకి మైండ్లో ఉండి సో ప్రతి ఒక్కరికి కూడా టేబుల్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే సో ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అనే లెసన్ అనేది చాలా ఈజీగా మనం చేసేయగలుగుతాం అనమాట. సో గాయస్ మీకు క్లియర్గా అర్థమైంది కదమ్మా. So first of all factors అంటే ఏమిటి, మల్టిపుల్స్ అంటే ఏమిటి అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. సో దీన్ని బట్టే మనకి ఏంటంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఫ్యాక్టర్స్ అనేవి ఎప్పుడూ కూడా సో లిమిటెడ్గా ఉండటం అయితే లిమిటెడ్గా ఉండడం అయితే జరుగుతుంది. అండ్ మల్టిపుల్స్ అనేవి ఎప్పుడు కూడా అన్లిమిటెడ్గా అన్లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. సో గాయస్ క్లియర్గా అర్థమవుతుందా? అంటే మనం ఏదైనా ఒక నెంబర్ గివెన్ నెంబర్ తీసుకున్నట్లయితే సో న్యాచురల్ నెంబర్స్ అనేవి ఇక్కడ అన్లిమిటెడ్గా వస్తుంటాయి కాబట్టి అట్ that same time ఇక్కడ ఏవైతే మల్టిపుల్స్ ఉంటాయో ఈ మల్టిపుల్స్ కూడా అన్లిమిటెడ్ గానే వస్తుంటాయి. అదే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక సిక్స్ నెంబర్ అనేది తీసుకున్నాం. ఈ సిక్స్ నెంబర్స్ యొక్క ఫ్యాక్టర్స్ మనం చూసుకున్నట్లయితే అసలు ఈ సిక్స్ అనే నెంబర్ ఏ టేబుల్స్ ఉంటుందనే విషయం ఒక్కటి తెలిస్తే మనకు సరిపోతుంది. సో క్లియర్ గా మనం చూసుకున్నట్లయితే first table one six are six, ఓకేనా. అండ్ సెకండ్ టేబుల్లో మనం చూసుకున్నట్లయితే టూ త్రీ జార్ సిక్స్ కాబట్టి టూ అనేది వేసుకుంటాం.
అండ్ త్రీ టేబుల్లో మనం తీసుకున్నట్లయితే త్రీ టూ జర్ సిక్స్ కాబట్టి త్రీ అనే నెంబర్ కూడా వేసుకోవడం జరుగుతుంది. At the same time six టేబుల్లో మనకి సిక్స్ వన్ జర్ సిక్స్ కాబట్టి ఇది వేసుకోవడం జరుగుతుంది. టోటల్గా మనకి సిక్స్కి మనకి ఫోర్ మనకి ఫ్యాక్టర్స్ మాత్రం ఉండటం జరుగుతుంది. ఇది ఫ్యాక్టర్స్ అనేవి లిమిటెడ్గా ఉంటాయి. ఓకేనా? అదే ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ అనే నెంబర్స్ యొక్క మల్టిపుల్స్ అనేవి మనకి కావాలనుకున్నట్లయితే ఈ సిక్స్ని సో న్యాచురల్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో న్యాచురల్ నెంబర్స్ అన్నీ కూడా మనం మల్టిప్లై చేసుకున్నట్లయితే సో నెంబర్ ఆఫ్ మల్టిపుల్స్ అనేవి మనకి రావటం అయితే జరుగుతుంది కాబట్టి సో అన్లిమిటెడ్ మల్టిపుల్స్ అనేవి మనకు ఉంటాయి. సో ఫస్ట్ మనకి సో రెండింటికి సంబంధించిన డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో ఆ డిఫరెన్స్ అనేది మీరు ఫైండ్ అవుట్ చేయగలిగితే మాత్రం చాలా ఈజీగా ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అనేది మనం చేయగలుగుతాం. ఓకేనా? సో ఫస్ట్ గైస్ మీకు అందరికీ కూడా అసలు ఫ్యాక్టర్స్ అంటే ఏంటి, మల్టిపుల్స్ అంటే ఏంటి అనేది క్లియర్గా మీకు అర్థమైంది కదా. మీరు ఇప్పుడు ఏం చేస్తారని మీ మెటీరియల్స్ తీసి అసలు ఫ్యాక్టర్స్ సంబంధించి మల్టిపుల్స్ సంబంధించి ఏ సమ్స్ ఉన్నాయి ఏంటి మీ మెటీరియల్స్లో మీ దగ్గర ఉన్న బుక్స్లో అవన్నీ కూడా ఒకసారి ప్రాక్టీస్ అయితే చేయండి. So first of all factors and multiples అంటే ఏమిటనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ మనం తీసుకున్నట్లయితే సమ్ ఆఫ్ ఫ్యాక్టర్స్. ఓకేనా? సో సమ్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనే టాపిక్ నుంచి మనకి సమ్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. The one of the important topic అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిక్స్ తీసుకున్నాం మనం. సిక్స్ తీసుకున్నట్లయితే సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్ సమ్ చేయమంటాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఒకటి, రెండు, మూడు అండ్ ఆరు ఈ ఫ్యాక్టర్స్ అనేవి ఉన్నాయి. ఓకే, సో సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్ సమ్ చేయమన్నప్పుడు మనం ఏం చేస్తాము? So one plus two plus three plus six అనమాట. ఓకేనా? సో సిక్స్ సిక్స్ ట్వెల్వ్ అవుతుంది కాబట్టి సో టోటల్ గా మనకి ఎంత వచ్చింది? సో ట్వెల్వ్ అనేది ఆన్సర్ వస్తుంది. కాబట్టి సిక్స్ ఫ్యాక్టర్స్ సమ్ చేయమనేటప్పుడు మనకి ఏమవుతుంది? సో ఈ విధంగా మనకు వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకి సమ్ ఆఫ్ సిక్స్ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి అడిగేటప్పుడు మనకి సమ్ ఈ విధంగా చేస్తాం అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకి సమ్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనే టాపిక్ నుంచి ఒక ప్రశ్న అయితే మనకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ మోడల్లో సమ్స్ అనేవి మనం చేయవలసి ఉంటుంది. అట్ that same time మనం ఇంకోటి తీసుకోవాల్సి ఉంటుంది. సో థర్డ్ వన్ మనం తీసుకున్నట్లయితే కామన్ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి మనకి ఇంకొక టాపిక్ అనేది ఉంటుంది అనమాట. సో కామన్ ఫ్యాక్టర్స్ అనే వాటి గురించి అడగమనేటప్పుడు వాడు ఏ విధంగా ప్రశ్న అడుగుతాడు కాబట్టి అడిగితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫోర్ అనే నెంబర్ తీసుకుందాము. So four comma six common factors అని చెప్పేసి మనకి ప్రశ్న అడిగేటప్పుడు ఫోర్ కి మనకి కామన్ ఫ్యాక్టర్స్ ఏమొస్తాయమ్మా? సో వన్ ఒకటి వస్తుంది, సో టూ ఒకటి వస్తుంది, ఫోర్ ఒకటి వస్తుంది. సో సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్ ఇవి, ఫోర్ యొక్క ఫ్యాక్టర్స్ ఇవి. సో వీటన్నిటికి సంబంధించి కామన్ ఫ్యాక్టర్స్ అనేవి మనం రాసేటప్పుడు ఏం రాస్తాము? ఇందులో వన్ వన్ ఉంది కాబట్టి వన్ అవుట్ ఉంది, at the same time two two ఉంది కాబట్టి రెండు ఉన్నాయి అనమాట. రెండు ఫ్యాక్టర్స్ మాత్రం కామన్ ఉన్నాయి కాబట్టి సిక్స్ కామా ఫోర్ యొక్క కామన్ ఫ్యాక్టర్స్ మనకి ఏమవుతాయి? వన్ కామా టూ, ఈ రెండు మాత్రం మనకి రావటం జరుగుతుంది. ఓకేనా? సో ఈ మోడల్లో మనకి కామన్ ఫ్యాక్టర్స్ అనే టాపిక్ అనేది అడగటం అయితే జరుగుతుంది. సో గాయ్స్ మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నుంచి ఖచ్చితంగా మనకి ఒక బిట్టు ఖచ్చితంగా వస్తుందండి. సో క్లియర్గా మనం చూసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఏదైతే ఈ లెసన్ ఉందో ఈ లెసన్ నుంచి మనం చాలా ఈజీగా ఆన్సర్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు నేను ఏదైతే టాపిక్స్ చెప్తున్నానో సో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే చాలా ఈజీగా చేసేస్తారు. ఓకేనా? సో ఈ విధంగా మనకి కామన్ ఫ్యాక్టర్స్ అనే టాపిక్ నుంచి ఇటువంటి సమ్స్ అనేవి మనకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాటికి సంబంధించిన బిట్స్ కూడా మీరు సో తరువుగా ప్రాక్టీస్ అయితే చేయండి అమ్మా. ఓకేనా? సో ఆల్రెడీ మీకు మల్టిపుల్ అనే టాపిక్ అనేది చెప్పేశాను. సో మల్టిపుల్కి ఫ్యాక్టర్కి సంబంధించి ఏదైతే డిఫరెన్స్ ఉంటుందో దాన్ని కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Okay, clear. Okay, so next మనం చూసుకున్నట్లయితే సమ్ ఆఫ్ మల్టిపుల్స్. సో ఇక్కడ మనకి సమ్ ఆఫ్ మల్టిపుల్స్ అనే ఏదైతే టాపిక్ ఉంటుందో ఇక్కడ నుంచి మనకి ఎటువంటి సమ్స్ అనేవి వస్తాయంటే, సో ఆల్రెడీ ఫ్యాక్టర్ సంబంధించి సమ్ ఆఫ్ సిక్స్ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి అడిగేటప్పటికి మనకి లిమిటెడ్ ఉంటాయి కాబట్టి సిక్స్ ఫ్యాక్టర్స్ రాసుకుని సమ్ చేసేస్తాం. కానీ ఇక్కడ సమ్ ఆఫ్ మల్టిపుల్స్ అని వచ్చేటప్పటికి మనకి ఏం చేయాలంటే, సో మల్టిపుల్స్ అనేవి అన్లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు మనకి ఒక if condition అనేది, ఒక కండిషన్ అనేది మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. For example sum of six first four multiples అని చెప్పేసి మనకి ప్రశ్న అడుగుతాడు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఫోర్ మల్టిపుల్స్ అడిగేటప్పుడు సిక్స్ యొక్క ఫస్ట్ ఫోర్ మల్టిపుల్స్ ఏముంటాయి? Six one జర్ six, six two జర్ twelve, six three జర్ eighteen, six four జర్ twenty four. ఓకేనా? సో వీటన్నిటిని కూడా మనం సమ్ చేయాల్సి ఉంటుంది. So six plus twelve plus eighteen plus twenty four. ఓకేనా? సో ఇవన్నీ ప్లస్ చేసేసి ఫైనల్లీ మనకి ఆన్సర్ ఏముంటుంది, ఆన్సర్ రాసి సో సిక్స్ యొక్క ఏవైతే ఫస్ట్ ఫోర్ మల్టిపుల్స్ సమ్ చేయమన్నాడో వాటి యొక్క ఆన్సర్ అనేది మనం వేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏంటంటే సమ్ ఆఫ్ మల్టిపుల్స్ సంబంధించి మనకి ఏంటంటే సమ్స్ అనేవి అడుగుతుంటారు కాబట్టి సో అటువంటి సమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం ప్రాక్టీస్ అయితే చేయాలి. ఓకేనా? సో నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఇంకా ఏం ప్రశ్న ఇక్కడ నుంచి మనకు రావటం జరుగుతుంది, నెంబర్ ఆఫ్ మల్టిపుల్స్ అని చెప్పేసి అడుగుతుంటాడు. ఇది మనకి మళ్ళీ మల్టిపుల్స్ నుంచి one of the important topic ఇది. ఓకేనా? సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని మీద కూడా కొద్ది ఫోకస్ చేయండి. మనకి ప్రశ్న అనేది ఏ విధంగా అడుగుతుంటాడు అన్నట్టే number of multiples of sixty between sixty and sixty five అని సెన్స్ అడగొచ్చు అనమాట. ఓకేనా? అంటే సిక్స్టీకి సిక్స్టీ ఫైవ్కి మధ్యనున్న మల్టిపుల్ ఆఫ్ టూ లేదా త్రీ లేదా ఏదో ఒకటి అడగొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుగులో చెప్పాలనుకున్నట్లయితే సో నాలుగు యొక్క ఓకే నాలుగు యొక్క అరవై నాలుగు యొక్క అరవై కామా సో డెబ్బై ఐదు మధ్య ఉండే మల్టిపుల్స్ ఎన్ని అని చెప్పేసి మనకి ప్రశ్న అనేది అడుగుతాడు అనమాట. అప్పుడు ఫోర్త్ టేబుల్లో మనకి సో సిక్స్టీ నుంచి సెవెంటీ ఫైవ్ మధ్యలో వచ్చే మల్టిపుల్స్ అనేవి ఏవేవి ఉంటాయి అవన్నీ కూడా మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? ఓకేనా? ఫోర్ యొక్క మల్టిపుల్స్ ఏవైతే ఉంటాయో సిక్స్టీ అండ్ సెవెంటీ ఫైవ్ మధ్యన ఏవైతే మల్టిపుల్స్ ఉంటాయో ఆ మోడల్ సమ్స్ అన్ని కూడా మనము ప్రాక్టీస్ అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా నెంబర్ ఆఫ్ మల్టిపుల్స్ అనే టాపిక్ నుంచి మనకి ప్రశ్నలు అనేవి వస్తాయి. ఓకేనా? సో ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మనకి ఎక్కువగా వస్తుంటాయి. సో అది మనం కాస్త గ్యాదర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఈ త్రీ టాపిక్స్ ఉంటాయో ఈ త్రీ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా మనకి ఒక సమ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే మనకి ఏదైతే ఈ టాపిక్ ఉంటుందో ఈ టాపిక్ నుంచి మనకి బిట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో జాగ్రత్తగా మనం ప్రాక్టీస్ అయితే చేసుకోవాలి. ఓకేనా? సో డిఫరెన్స్ బిట్వీన్ అని చెప్పేసి మనకు అడుగుతుంటాడు. ఓకేనా? ఏ విధంగా అడుగుతాడంటే for example six comma seven. ఓకేనా? సో మల్టిపుల్స్ యొక్క ఫస్ట్ సిక్స్ ఏవైతే మల్టిపుల్స్ ఉంటాయో వాటి యొక్క డిఫరెన్స్ అనేది అడుగుతూ ఉంటాడు అనమాట. సో ఆ విధంగా మనం ఏంటంటే వీటికి సంబంధించిన డిఫరెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి మనం ఫైండ్ అవుట్ చేయాలి. అండ్ లాస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్. ఓకేనా? ఇది చాలా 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 important. So very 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 అని పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఖచ్చితంగా ఏదైనా మనకి ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుందని అనుకున్నట్లయితే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నుంచి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది మనకి చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఆల్రెడీ మనం యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్కి సంబంధించి మనం వీడియోస్ అయితే ఆల్రెడీ మనం పోస్ట్ చేయడం జరిగింది. అలాగే మనం కోర్సులో కూడా ఈ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది ఎన్ని విధాలుగా మనం చేయవచ్చు, సో సింపుల్ మెథడ్స్లో ఏ విధంగా చేయొచ్చు ఏంటి, సో ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ సంబంధించి మనం క్లియర్గా నేర్చుకోవడం అయితే జరిగింది. ఈ టాపిక్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ నుంచి ఏదైనా ఒక ప్రశ్న అనేది ఇవ్వాలనుకున్నట్లయితే ఫస్ట్ ఆ ఎగ్జామినర్ ఎవరైతే ఉంటారో మనకి ఎగ్జామ్ పేపర్ అనేది చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫస్ట్ వాళ్ళకి ఈ టాపిక్ మీదకే ఫస్ట్ వాళ్ళ ఫోకస్ అనేది వెళ్ళటం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ నుంచి మనకి ఎటువంటి సమ్ అనేది ఇవ్వాలి ఏంటనే ఆలోచనతోనే ఫస్ట్ ఉంటారు కాబట్టి సో మనం ఆల్ ఆల్మోస్ట్ ఇప్పుడు నైన్ ఇయర్స్ నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ నైన్ ఇయర్స్లో అరౌండ్ మనకి సిక్స్ టైమ్స్ పైగా మనకి ఏంటంటే ఈ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ నుంచి మనకి సమ్స్ అనేవి ఎక్కువగా రావటం జరిగింది. ఓకేనా? అదే మనం చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించినట్లయితే ఎవ్రీ ఇయర్ కూడా దీనికి సంబంధించి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ సంబంధించి మనకి సమ్స్ అనేవి రెగ్యులర్గా రావటం అయితే జరుగుతుంది. ఇది మనకి అంత ఇంపార్టెంట్ టాపిక్. ఓకేనా? సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి ఏంటి అనే దాని మీద మీరు ప్రత్యేకించి ఫోకస్ అయితే చేయవలసి ఉంటుందమ్మా. సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది సో చాలా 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 ఈజీగా ఉంటుంది. బట్ కాస్త మీరు ఏంటంటే ఫోకస్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఆ ఫోకస్ చేసి జాగ్రత్తగా మీరు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఆన్సర్స్ అనేవి రావటం జరుగుతుంది. సో ఓకేనమ్మా, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ సంబంధించి ఏవైతే ఎయిట్ టాపిక్స్ చెప్పడం జరిగిందో ఎయిట్ టాపిక్స్తో పాటు మరికొన్ని టాపిక్స్ కూడా మనం మన అన్నపూర్ణ అకాడమీకి సంబంధించిన యాప్లో ఆన్లైన్ క్లాసెస్లో సో కంప్లీట్ సిలబస్ అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకోవడం జరిగింది. సో మీలో ఎవరైనా సరే ఆ కోర్స్ తీసుకోవాలి, సో ఈ రివిజన్ సెషన్లో మాకు చాలా అవసరం అవుతుంది అనుకున్నట్లయితే ఆ కోర్స్ తీసుకోవాలన్నట్లయితే కోర్స్ తీసుకొని మీరు ప్రాక్టీస్ అయితే అవ్వచ్చు. దానికి సంబంధించి మా ఫోన్ నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేసినట్లయితే సో మీకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫార్టీ డేస్ ఛాలెంజ్కి అటెండ్ అవుతూ సో ఆ కోర్స్ తీసుకోవాలనుకుంటారో అటువంటి స్టూడెంట్స్కి కేవలం నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే కోర్స్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఇది మనకి limited offer, at that same time మనకి ఎగ్జామినేషన్ కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు ఎంత తొందరగా తీసుకున్నట్లయితే మీకు అంత ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇందులో మనం హండ్రెడ్ పర్సెంటేజ్ సిలబస్ అనేది కవర్ చేసుకోవడం అయితే జరిగింది. అరౌండ్ మనకి మ్యాథ్స్కి సంబంధించి so three four hundred plus videos అనేవి మనం అందులో ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకోవడం జరిగింది స్టూడెంట్స్. సో మీలో ఎవరైనా సరే ఈ ఆన్లైన్ సెషన్ ఏదైతే ఉంటుందో, ఆన్లైన్ కోర్స్ ఏదైతే ఉంటుందో అది తీసుకోవాలనుకున్నట్లయితే మన Annapurna academy app Google Play స్టోర్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో కూడా దాని యొక్క లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కేవలం నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఆ కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ వరకు ఆ కోర్స్ తీసుకొని మీరు ప్రాక్టీస్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ మీకు ఆల్రెడీ అప్డేట్ అనేది చెప్పడం జరిగింది. జనవరి టెన్త్ నుంచి మనం లాంగ్ టర్మ్ సెషన్స్ ఏవైతే ఉంటాయో ఆన్లైన్ కోచింగ్స్ అనేవి సైనిక్ స్కూల్ అండ్ నవోదయకు సంబంధించి మనమైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో వాటికి సంబంధించి కూడా స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరైనా సరే ఉన్నట్లయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి సజెస్ట్ చేయండి మన అన్నపూర్ణ అకాడమీని. సో హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళకి న్యాయం అయితే చేయగలుగుతాం, హండ్రెడ్ పర్సెంటేజ్ సిలబస్ అనేది అందిస్తాము. అండ్ ఎంటైర్ వన్ ఇయర్ కూడా వాళ్ళకి ఏదైతే కోర్స్ అప్పచెప్పామనేది కాకుండా సో వన్ ఇయర్లో వాళ్ళకి సర్వీస్ కూడా మేము ఇస్తుంటాం కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళకి మీరు మా కోర్సుని సజెస్ట్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళకి యూజ్ అయితే అవుతుందండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్ మెంబర్స్కి మన ఛానల్ని అయితే ఫార్వర్డ్ చేయండి, అందరికీ చాలా యూజ్ అవుతుంది. అట్ that same time మాకు కూడా చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా?